Hey guys, welcome back to our channel Mumbai పిల్ల. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మేక్ షూర్ టు సబ్స్క్రైబ్. ఇదైతే పార్ట్ 2 Matheran. ఫొటోస్ వీడియోస్ తీసుకుందామని చెప్పి మాత్రమే ట్రైన్ ఎక్కాను. తీసుకున్నాక ట్రైన్ వెళ్ళిపోయింది. ఇదైతే రిటర్న్ వెళ్ళే టాయ్ ట్రైన్. Matheran నుంచి అమన్ లాడ్జ్ వెళ్తుంది. దూరం నడిచి వచ్చేసరికి ఫుల్ ఆకలేసింది. ఎక్కడైనా కూర్చొని తిందామని చెప్తే మంకీలు అస్సలు తిననివ్వట్లేదు. ఎక్కడ చూసినా అవ్వలేదు. రెస్టారెంట్ వాళ్ళకి కూడా అడిగాము, ఇంతకు ముందు ఇచ్చాం మేడం, అలానే ప్లేస్ మొత్తం ఖరాబ్ చేస్తారు, ఇంకా మేము ఇవ్వమని చెప్పారు ప్లేస్ కూర్చోడానికి కూడా. ఫుడ్ వేస్ట్ అయిపోతుంది అనుకునే లోపు మార్కెట్లో ఒక చిన్న హోటల్ కనిపించింది. అక్కడ ఆ బాబాయ్కి అడిగితే ఒప్పుకున్నారు. వాటర్ బాటిల్ అక్కడే తీసుకొని డబ్బులు ఇస్తూ అలా thank you చెప్పేసి వచ్చేసా. అండ్ కూడా మనం ఉండే విలేజ్ లాంటిదే, ఇక్కడ అన్నీ ఉంటాయి. మార్కెట్ అది మేము చూపించింది. ఇదైతే గేమ్ జోన్. గేమ్ జోన్ చూసాక ఆగుతారా చెప్పండి? వెళ్తా వెళ్తా అని ఒకటే గొడవ చేశారు. మీరు ఇప్పుడేం ఆడొద్దు చాలే అని చెప్పి తీసుకొచ్చా. ఇది పోస్ట్ ఆఫీస్. ఇదైతే పిల్లలు స్కూల్ నుంచి వస్తున్నారు. చూసి కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇదైతే ఆగస్ట్ 15 ముందు వీడియో. పిల్లలందరూ ఫ్లాగ్స్ పట్టుకొని భారత్ మాతాకి జై అంటూ అరుచుకుంటూ వస్తున్నారు. ఊర్లో ఉండేటివన్నీ ఉన్నాయి అక్కడ. సెలూన్ షాప్స్, గేమ్ జోన్స్, బట్టల షాపులు, చెప్పుల షాపులు అన్నీ, Z post office, bank, ATMs అన్నీ ఉన్నాయి. ప్రజలు ఉంటున్నారు. ఉంటున్న ప్లేస్కి మనం వెళ్ళి దూరం నుంచి వెళ్ళి చూస్తున్నాం. ఉండే వాళ్ళు ఇంకెంత హ్యాపీ అవ్వాలి చెప్పండి. అయితే రోజు స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటున్నారు. చాలా మంచి ఏరియాలో ఉంటున్నారు వాళ్ళైతే. ప్లేస్కి మన అరకు కూడా సరితూగదు. మేమైతే చార్లోటా లేక్ దగ్గరికి వెళ్తున్నాం. ఒక వ్యూ పాయింట్కి వెళ్ళేసరికి ఆ వ్యూ పాయింట్ దగ్గరకు వస్తున్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఎంత దూరం నడిచొచ్చామా అనేది కూడా గుర్తుండట్లేదు. యాక్చువల్గా అక్కడ వెహికల్స్ ఉన్నాయి, హార్స్ ఉంది, హార్స్ మీద కూడా వెళ్ళొచ్చు. మొత్తం తిప్పేసి చూపిస్తారు. అమన్ లాడ్జ్ నుంచి 1200 అడిగారు పర్ పర్సన్. ఒక చైల్డ్ కూర్చోగలరు అంతే హార్స్ మీద. అంత కాస్ట్ పెట్టి ఎందుకు వెళ్ళడం, నడుచుకొని వెళ్తే అంతా చూసుకుంటూ వెళ్ళొచ్చు కదా అని చెప్పి మేము నడుచుకుంటూనే వచ్చేసాం. మధ్యలో ఫొటోస్ వీడియోస్ చాలానే దిగాం. గ్యాలరీ మొత్తం నిండిపోయింది అసలు. స్టార్టింగ్ చూపించిన వ్యూ అయితే ఇదే చార్లోటా లేక్. చాలా పెద్దగా ఉంది లేక్. అక్కడ చూడండి పొగమంచు వెళ్తుంది. వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. అయితే చాలా బాగుంది. అంటే 1 అవర్ వరకు ఉండిపోయాం. అక్కడ టేబుల్ ఉంటే దాని మీద కూర్చొని ఉండి ఫొటోస్ తీసుకుంటూ చాలా బాగుంది. నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉండిపోయాం. అక్కడ కొండలు చూడండి, మనిషి ఫేస్ లానే ఉంది. చాలా పెద్ద లేక్ ఇది. మేమైతే గూగుల్ ఫొటోస్లో చూపించినట్టు వాటర్ ఫాల్స్లో ఉంటుంది చార్లోటా లేక్ అంటే అదేది లేదు అనుకున్నాం, కానీ ఈ బ్రిడ్జ్ కిందకి వెళ్తే కనిపించింది. మా ఫొటోస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. మొత్తానికి చార్లోటా లేక్ వాటర్ ఫాల్. డ్రెస్ తెచ్చుకున్నాను కానీ ఇంకా నాకు ఎందుకో తడవాలనిపించలేదు. జస్ట్ అలా వెళ్ళి దాన్ని ఎంజాయ్ చేసి వచ్చేసా అంతే. మొత్తం అయితే తడిసిపోలేదు. వాటర్ ఫాల్స్ అంటే డేంజరస్ ప్లేస్ కదా, కానీ ఈ వాటర్ ఫాల్స్ అయితే చాలా సేఫ్. అక్కడ జారని కూడా జారట్లేదు. పిల్లల్ని కూడా తీసుకెళ్ళి అక్కడ నిల్చోబెట్టా. మా పిల్లలు చాలా భయపడతారు యాక్చువల్గా అయితే, కానీ ఇక్కడ మాత్రం ఏం భయం పడలేదు. అంతా కింద లోయలోకి వెళ్తుంది. అక్కడ నుంచి హనీమూన్ వ్యూ పాయింట్ అయితే ఉంది. మేమైతే వెళ్ళలేదు. ఇంకా ఏది చూసినా ఆ కొండ వాటర్ ఫాల్సే కదా చూసేది. పిల్లలు అప్పటికే చాలా నడిచేశారని చెప్పి వెళ్ళలేదు తీసుకొని. వచ్చేటప్పుడు ఎంత ఎనర్జీగా వెళ్ళాను, వచ్చేటప్పుడు చూడండి చాలా కష్టంగా ఉంది పైనకి ఎక్కేటప్పటికి. దిగేటప్పుడు ఈజీగానే ఉంటుంది కానీ ఎక్కేటప్పుడు చాలా కష్టంగా అనిపించింది.
మినిట్ మినిట్కి, సెకండ్ సెకండ్కి ఒక వ్యూ వస్తూనే ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో చూస్తున్న వాళ్ళు ముంబైలో ఎవరైనా ఉంటే అస్సలు మిస్ చేయకండి. ముంబై వచ్చి ఎక్కడైనా స్టే చేసి సిటీ చూద్దాం అనుకున్న వాళ్ళు కూడా అస్సలు మిస్ చేయకండి. ప్లేస్ చాలా బాగుంది. ప్లేస్ చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోద్ది ఎలా వెళ్ళాలి, ఎలా రావాలని కూడా. అక్కడ ఫ్రిడ్జ్ మీద పెట్టుకోవడానికి మ్యాగ్నెట్ తీసుకున్న మాథెరాంది. పిల్లలు ఎక్కడికి వచ్చినా బొమ్మలు తప్ప ఇంకేం చూడరు అనుకుంటా. అక్కడ కూడా మా వాళ్ళు కీచైన్ కొనమని చెప్తున్నారు. తర్వాత గేమ్ ఆడిపిస్తానని చెప్పి గేమ్ ఆడిపించా తీసుకొని వచ్చి. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇచ్చింది లేదు అతనికి, మేము డబ్బులు ఇచ్చింది లేదు. అతను ఇచ్చిన కాయిన్స్ని లాస్ట్ వరకు అలా సేవ్ చేసాం. Half an hour time pass అయితే అయ్యింది. అతనికి ఇచ్చేసి వచ్చేసాం. ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి గుర్రంకి 50 రూపీస్ ఇస్తే పర్ పర్సన్కి ఎక్కిస్తారు. ఒక 5 మినిట్స్ తిప్పేసి తీసుకొస్తారు. ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోవచ్చు. లాడ్జ్ నుంచి ఒక కాస్ట్ ఉంటుంది, ఇంకా మాతేరా నుంచి ఒక కాస్ట్ ఉంటుంది. ఒక్కొక్క ప్లేసెస్ నుంచి ఒక్కొక్క కాస్ట్ మారుతా తగ్గుతూ వస్తుంది. చూసుకొని వెళ్ళండి వెళ్ళేటప్పుడు మాత్రం. చెప్పాల్సింది చాలా ఉంది. పార్ట్ 3లో కలుసుకుందాం.